మొత్తానికి మనం ఒక 2 కిలోమీటర్లు అయితే నడిచామండి అన్నపూర్ణ బేస్ క్యాంప్లోని. డే 2 కదా ఇది. అయితే ఇక్కడ ఒక లోకల్ ఫుడ్ కాడ అయితే ఆగాం, ఒక చిన్న హోటల్. అమ్మగారు అయితే మనకి రైసు, ఇది వచ్చేసి పచ్చిగడ్డిలాగా ఉంది, మంచిగా ఉడకబెట్టి ఇచ్చింది. అలాగే బంగాళదుంప ఒకటి. నాకు చాలా ఇష్టం అండి ఇక్కడ ఫుడ్ అంటే, ఇలాంటి కొండ ప్రాంతాల్లో, ఎందుకంటే వీళ్ళు ఇక్కడే పండించి ఇక్కడే తీసుకొచ్చి వెంటనే ఇమీడియట్లీ వండి పెడతారు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి, నిజంగా చాలా బాగుంది. అలాగే ఇది వచ్చేసి కీరా టైప్ ఉంది, కానీ ఏదో మరి మనకు తెలియదు దీని పేరు. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. అలాగే గడ్డి కూడా చాలా టేస్ట్ ఉంది. కొంచెం సారు వచ్చింది, అదిరిపోయింది నిజంగా, సూపరు సూపరు. ఈ ట్రెక్కింగ్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు కంపల్సరీ ఇలాంటి ప్లేసుల్లో ట్రై చేయండి, ఎందుకంటే లోకల్ ఫుడ్ చాలా అంటే చాలా బాగుంటుంది, అంత బాగా వండి పెడతారు వాళ్ళు. మరి ఇంకా తినేసి అయితే బయలుదేరదాం. చూస్తూనే ఉండండి, నేను తీస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి.